కొంతమంది మాట్లాడతారనమాట. ఎలా మాట్లాడతారంటే, ఏంటండి నేను దగ్గర దగ్గరగా నాలుగు సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నానండి, నాకు ఎందుకండి ఇంకా మంచిగా దేవునిలో ఎదిగే ఎదిగేటువంటి అబ్బాయి, దేవునిలో ఉన్నటువంటి అబ్బాయితో వివాహం జరగట్లేదు, ఏంటండి ఇది అంటే, వెయిట్ చేయాలి సిస్టర్ అని చెప్పేసి అంటే ఆమంటుంది అనమాట. ఏమండి అబ్రహాము శారాలు అందరూ వెయిట్ చేశారు, వాళ్ళకి నిజంగా రిజల్ట్ వచ్చింది, నేను ఎన్నో సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాను, నాకు రిజల్ట్ వస్తుందా, రావట్లేదండి, ఇంకెన్ని సంవత్సరాలు అండి అంటారు. ఏమండి అబ్రహాం గారితో శారా గారితో నువ్వు పోల్చుకుంటున్నావు బాగానే ఉంది, అబ్రహాం గారు బ్రతికినటువంటి బ్రతుకు నీ యొక్క జీవితంలో నువ్వు చూపిస్తున్నావా? దేవుడు నాకు ఇంకా ఎందుకు గర్భఫలం ఇవ్వట్లేదు, అదిగో శారా గారికి ఇచ్చారు కదా, నాకు ఎందుకండి ఇవ్వట్లేదని చెప్పేసి ఏడుస్తున్నావు, బాగానే ఉంది, వాళ్ళు దేవునికి లోబడ్డారు కదా, నువ్వు ఎక్కడ లోబడ్డావు? అది ఆలోచించట్లేదండి మనం. ఎంతసేపు దేవుడు ఇవ్వట్లా, దేవుడు ఇవ్వట్లా, దేవుడు ఇవ్వట్లా, దేవుడు ఇవ్వట్లా, దేవుడు ఇవ్వట్లా, అది పక్కన పెట్టి దేవుడికి నువ్వేం చేస్తున్నావు, దేవుడికి నువ్వేం చేస్తున్నావు అనగానే ఏదో లక్ష రూపాయలు రెండు లక్షలు ఇచ్చేయడం కాదు, డబ్బులు ఇవ్వడం కాదు, దేవుడు చెప్పినట్టుగా బ్రతుకులో ఏ విధంగా మనం బ్రతుకుతున్నాం ఆలోచించండి.